లోని జూకంటి మోహన్ రెడ్డి పలువురు భూములను కబ్జా చేసినట్టు తెలిపారు. జూకంటి మోహన్ రెడ్డి గత 2 రోజుల క్రితం నాకు కేవలం 2 ఎకరాల మాత్రమే ఉందని తెలిపారు. ముత్యం సిద్ధిరాములు, వీరన్న పటేల్, పిట్ల శ్రీను, జూకంటి రాజారెడ్డి, రామకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. జూకంటి మోహన్ రెడ్డి సర్వే నంబర్ 576 మరియు 569లో సుమారు 20 ఎకరాల ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసుకుని వారి కుటుంబ సభ్యుల పేరున మార్చుకుని వాటిపైన పాసుబుక్కులు తీసుకుని రైతు బంధు మరియు రుణమాఫీ కూడా పొందుతున్నాడు.
నుంచి రాజంపేట గ్రామంలో మోహన్ రెడ్డి అనే వ్యక్తి అరాచకాల గురించి మన ప్రజావాణిలో కూడా కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. మరి అటు మెమరాండం గురించి మరి ఆయన ఏంటంటే నేను సత్యపూసను, సత్యహరిచంద్రుణ్ణి అనే విధంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుకున్నాడు. ప్రభుత్వ భూములు కనీసం ఒక 20 ఎకరాలు వాళ్ళ సొంత కుటుంబ ల్యాండ్స్ ప్రకారంగా అతని పేరు మీద 2 ఎకరాలు, వాళ్ళ భార్య పేరు మీద 4 ఎకరాలు, వాళ్ళ కొడుకు పేరు మీద 4 ఎకరాలు, మళ్ళా ఇంకో మళ్ళీ సెకండ్ మళ్ళీ ఆమె భార్య పేరు మొత్తము వాళ్ళ కుటుంబంలో 13 ఎకరాలు అధికారుల పేర్ల మీద కాజేసి అధికారులను సస్పెండ్ చేయించిన ఘనత కూడా ఇతనికే ఉన్నది. దాంతో అధికారులు నానా అవస్థలు పడి వాళ్ళ జాబు కూడా కొన్ని రోజులు సస్పెండ్లో ఉండడం జరిగింది. గ్రహించాలని చెప్పేసి కోరుతున్నాము. మరి ఇంకా అతని అరాచకాలు అంటే విపరీతమైన అరాచకాలు ప్రజలు భరించక లోపల కుమిలి కుమిలి మరి అతని ప్రభుత్వం ఉన్న రోజులు నడిపించిండు. మరి ఇప్పుడు కూడా నకిలీ అని చెప్పేసి మాట్లాడుతున్నావు. నువ్వే నకిలీ మనిషివి. మరి వ్యాపారం నకిలీ ఉంటుంది, నకిలీకి నకిలీగా కనబడుతుంది. కాబట్టి మరి గ్రహించాలి, ఖబర్దార్ అని చెప్పేసి
తెలుసు ఆయన ఎటువంటి వాడు. కావాలంటే ఇక్కడ 16 సంఘాలని, ఆ 16 సంఘాల మందిని కూర్చుండబెట్టి గుద్దల మాట్లాడదాం, ముందు వచ్చి మాట్లాడు, నీ సంగతి ఏందో తెలుస్తుంది. నువ్వు ఎవరికి ఎంత మోసం చేసావు, ఎన్ని భూములు ఆక్రమించావు, ఖాళీ ఖాతా భూములు ఆక్రమించావు, అసైన్మెంట్ భూములు ఆక్రమించావు, మళ్ళీ నేనే సత్యసేన్ తమ్మునని నువ్వే ఒక పెద్ద లుచ్చవు. అసలు టీఆర్ఎస్లో ఉన్న పెద్ద లుచ్చవు నువ్వు. ఇప్పుడు గవర్నమెంట్ భూమి, హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ భూమి ఆక్రమణ చేసుకొని దాని కథలు కథలు పడుతున్నావు. దానికి ఎవరినో రామాయంపేట పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి వానికి వెళ్ళి మీరు చేసుకొని ఇవన్నీ పిట్ట కథలు ఎందుకు పడుతున్నారు దొంగ? నువ్వేం పెద్ద ప్రెస్ మీట్ పెట్టినావు, నేనే సత్యసేన్ తమ్మునని, నువ్వు పెద్ద మోతేబారువా? నువ్వు ఎన్ని లంచాలు తిన్నావు? నువ్వు అసలు నీ ఆస్తి ఎక్కడిది? నీ పెద్దలు సంపాదించిన ఆస్తి ఎంత? నువ్వు కైకిలు పోయినావు, నీ అవ్వ కైకిలు పోయింది, మేము చూసినాం. ఇప్పుడు ఇన్ని కోట్ల ఆస్తి ఎక్కడింది కదా మాకు తెలియదా? గ్రామ ప్రజలందరూ తెలుసు. నువ్వు ఎప్పుడో చెప్పు, గ్రామ 16 సంఘాలు కూర్చుని పెడదాం, దమ్ముంటే మాట్లాడదాం, నువ్వా మేము తెలుసుకుందాం.
చేపల చెరువు ఆక్రమించిందంట తెలియదు. అది మా సొంత పట్టా భూమి. అది 212 సర్వే నెంబర్, 3 ఎకరాల 17 గుంటలు. అది మా సొంత సర్వే నెంబర్. అది నేను పెట్టింది. అది 50,000కు మా అది 20 మంది పొత్తులో ఉంది. 20 మంది దగ్గర నేను లీజ్ తీసుకొని 50,000కు లీజ్ తీసుకొని చేపల చెరువు పెట్టాను. అందులో చేపలు వేసాను, ఇది చేశాను. మళ్ళీ ఇంకోటి ఏదంటే నేను ఇది దారి ఇస్తలేను, దారి ఇది చేస్తానంటే మా సొంత భూమిలోకి వెళ్ళి శివేపల్లి పోయేటందుకు 1 ఎకరా 30 గుంటలు, 7 ఎకరాల 21 గుంట భూమిలో 1 ఎకరా 21 గుంటలు మేము దానం చేసినాము. యాదంచుకో.
పేరు పిట్ల సీను. మాకు దాదాపు మేము వెళ్ళేదారిని జూకంటి మోహన్ రెడ్డి అనే వ్యక్తి మేము వెళ్ళేదారిని మొత్తం అడ్డం పెట్టి వెళ్ళకుండా దాదాపు రైతులందరినీ దగ్గర దగ్గర రైతులు ఒక 70 నుంచి 80 మంది రైతులు ఉంటారు. అక్కడికి వెళ్ళకుండా మాకు తాతల నాడు నుంచి జమాల నాడు నుంచి కూడా మాకు అక్కడికి వెళ్ళేదానికి దారి ఉండే. ఆ దారికి నిన్న మొన్న వచ్చిన జూకంటి మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు ఆ పలకలన్నీ అడ్డం పెట్టి కబ్జా చేయడం జరిగింది.
వచ్చింది. ఇంకోటి జూకంటి మాధవి, సారీ, జూకంటి రేవంత్ రెడ్డి పేరు మీద, ఇంకోటి జూకంటి మాధవి, ఇగో పేరుతో సహా ఈ సర్వే నెంబర్ కూడా ఉన్నది. ఇగో.